చూడు, రాసులు దడుతూ చూడు, బాధ చూడు, మొత్తం మనగా నీళ్ళు
హలో, బండి మీద ఉన్నా.
అలా అలాంటి తీరుకోలేదు చాలు సాలినా కాడికి
ఎక్కువ అవుతుంది.
తీసుకొచ్చి వడ్లు నెల రోజులే కోసి ఇలా పోసిన ఈ వరకు లారీలు వచ్చేది లేదు, జోకుడు లేదు, ఎవరు వచ్చేది లేదు, చూసేది లేదు, లీడర్ వచ్చేది లేదు. మొత్తం మొత్తం నాని మొత్తం మొలకొచ్చినాయి. ఇవన్నీ మహిళా గ్రూపులకు ఇచ్చి మొత్తం ఎవరు ఆడోళ్ళు పోయి వాటి లారీలు ఆపడం అంటే వాళ్ళకి వాళ్ళకి అది కాదు. ఇదంతా పరిశాన అవుతుంది. ఒక అధికారి వచ్చేది లేదు, ఒక లీడర్ వచ్చేది లేదు. మొత్తం మొలకలు వచ్చినాయి. ఈ వరకు నెల రోజుల అయ్యే వరకు పరిస్థితి ఘోరంగా ఉన్న రైతుల బాధను అర్థం చేసుకొని లారీలు కానీ మామూలు కానీ ఎంట్రీ జోకాలని కోరుతున్నాము.
లేదు. మాది ఇరవై నెంబరు, ఇరవై నెంబర్ ఉండంగా కూడా ముప్పై నెంబర్ నలభై నెంబర్ కూడా దోకిరు వాళ్ళు. అని నిన్న రాత్రి దోకిరు, రాత్రి వర్షం పడ్డది, మొత్తం తడిసినాయి. లారీ లోడ్ చేద్దామంటే తడిసినా వాళ్ళు లోడ్ చేసుకుంటలేరు.
తడిసిన వడ్లు కానీ, తడిసిన ధాన్యం అన్ని కానీ మొత్తం.
మరి తడిసిన వాటి సంగతి ఏంది? అన్ని తీసుకుంటాను మాట్లాడతారు, కానీ ఎవరు తీసుకున్న వాళ్ళు లేరు. అది ఏదైనా ఉంటే పెద్ద గమనించి దాన్ని పరిష్కారం చేయగలరని కోరుతున్నాం.
మరి రైతులు ఉంచుతారా పురా అది చేస్తారా? కాకపోతే ఇగో ఇది వారి పరిస్థితి ఇట్లున్నది. మరి రైతులు మేము చేస్తాం మేము చేస్తామని అందరు చేసిర్రు. పెద్ద మనుషులు గద్దెల మీద ఉంటారు మీరు. మేము బుర్ర మీద బుర్ర కక్కుతున్నాం. ఇప్పటి గతి ఏంది? ఇగో ఇట్లున్నది.
ఎద్దేసిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యము బాగుపడ్డట్టు ఎక్కర్లేదు. ఇలా ఇక్కడ పరిస్థితి చూసుకుంటే అలానే ఉంది. రైతులు ఎంత గోసపడుతున్నారో, వాన పడ్డాక వచ్చి ఈ వడ్లను ఎవరు చూడక అధికారులు వచ్చి మిల్లులకు లేట్ అయినాయి, పది రోజులు డిలే అయింది, ఇవన్నీ కారణాలు చెప్తున్నారు. కానీ రైతుకు న్యాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. రాష్ట్రంలో రైతు రాజ్యాన్ని తీసుకొచ్చింది మా సర్కారే. ఈ సర్కారు అన్ని హామీలు ఇచ్చింది, నిండా రైతులను ముంచుతుంది. పడ్డ పైసలు కూడా పన్నెండు ఇరవై రోజులకు రైతులకు పడుతున్నాయని చెప్తున్నారు. మాకు వచ్చి మేము ఉన్నప్పుడు మూడు నాలుగు రోజులకు పడ్డాయి, రెండు రోజులకే పడ్డాయి మేము ఉన్నప్పుడు. ఇప్పుడు ఎందుకు లేట్ అవుతుంది? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతులను జాగ్రత్తగా చూసుకోండి, రైతుకు అన్యాయం చేయొద్దు. ఎప్పుడు రైతుకు అన్యాయం చేస్తే తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తాం, రోడ్లు ఎక్కుతాం. రేపు రోడ్లు ఎక్కి ధర్నాలు చేసే పరిస్థితి కూడా వస్తుంది.